ఈరోజు మన CMO గారు అయినటువంటి నాగిరెడ్డి గారి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు కాబట్టి మన కర్నూలు తరఫున అండ్ మన ఆ, ఈ మన పర్సనల్ ఆఫీస్ తరఫున మన టీంకి అందరికీ అందరి తెలియజేయడం ఏమనగా, ఈరోజు సార్ బర్త్డే జన్మదిన సందర్భంగా మనందరం శుభాకాంక్షలు తెలుపుతున్నాం సార్కి, చే- మన నాగిరెడ్డి గారికి. Wish happy birthday Nagireddy sir. అలాగే నెక్స్ట్ కూడా మనము సార్ మనం మనకి ఇచ్చిన టార్గెట్ ప్రకారము జస్ట్ ఓన్లీ నేను తారానాథ్ అండ్ టీం వచ్చేసి వంద ఎకరాలు చేయాలని చెప్పి సార్ టార్గెట్ ఇచ్చారు. అది అందరూ అందరు కృషి వల్ల, అందరూ దయ వల్ల, అందరూ ఆ, మనం చేసే పని వల్ల ఖచ్చితంగా వంద ఎకరాలు మనం అయిపో మన టీం తరఫున అయిపోగొట్టాలని చెప్పేసి నేను మరీ మరీ మీకు అందరూ కోరుతున్నాను. దయచేసి మన వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి, చిన్న మన ఒక ఇరవై సెంట్లు కానీ, యాభై సెంట్లు కానీ, ఎకరా కానీ కొంచెం దృష్టి పెట్టి ఇదొక్క మనకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం డిసెంబర్ లోపల కంపల్సరీ మనం వంద ఎకరాలు పూర్తి చేయాలనేది నా నా విజ్ఞప్తి. అండ్ మన నాగేశ్వర సార్ గారు సార్ గారు కూడా ఆయన కోరిక, ఖచ్చితంగా మీ టీం నుంచి నాకు వంద ఎకరాలు కావాలన్నారు. ఓన్లీ మన టీం మాత్రమే, సుబ్రహ్మణ్య టీం అదే అది వేరు, వాళ్ళు వాళ్ళ టీం వాళ్ళు చూసుకుంటారు. దయచేసి మన వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి, అది మీకోసమే, మన కోసమే, మన అందరి కోసం. ఉం, ప్రతి ఒక్కరు ఇది మనం చేయగలిగినామంటే కన్నా ప్రతి ఒక్కరు దీనికి మనకు ఫారిన్ ట్రిప్ కానీ, నేషనల్ ట్రిప్ కానీ, ఇంటర్నేషనల్ ట్రిప్ కానీ, మనకు రావాల్సిన బొనంజాస్ కానీ ప్రతి దానికి మనం ఎలిజిబుల్ అవుతాము. దయచేసి మనం ప్రతి ఒక్కరము దీనికి సహకరించి అందరం కొంచెం మన పర్సనల్ వాళ్ళని పక్క పెట్టుకొని కొంచెం కష్టపడదామని మాదే మరి నేను అందరికీ కోరుచున్నాను. అలాగే మన ఇప్పుడు జిఎం మోహన్ కృష్ణ గారు మాట్లాడుతున్నారు.
Good evening team. ఈరోజు మనకు డిసెంబర్ జనవరి పద్నాలుగు మనకు భోగి శుభాకాంక్షలు అందరికి కూడా, ఎన్ఎస్పి టీంకి అండ్ డైరెక్టర్ తారనాథ్ గారి టీంకి అందరికి కూడా భోగి శుభాకాంక్షలు. ఈరోజు భోగి పండుగే కాదు, మన నవ్యసాయి project private limited marketing chief Nagireddy గారి సార్ది కూడా ఈరోజు బర్త్డే ఉండడం చాలా విశేషం మనకు. సో ఈ సందర్భంగానే మనకు, ఎందుకంటే పండగ ఆ సందర్భంగా మనకు బ్రాంచ్లన్నీ కూడా మూడు రోజులు హాలిడేస్ ఉన్నాయి, పద్నాలుగు, పదహైదు, పదహారు. సో అక్కడ లేని మనకు అవకాశం లేదు కాబట్టి మన పర్సనల్ ఆఫీస్లో ఈరోజు కేక్ కటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో అందుకని మనం అందరం కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యి మన మార్కెటింగ్ చీఫ్ నాగిరెడ్డి సారి జన్మదిన వేడుకలు మన ఆఫీస్లో జరుపుకోవడం జరుగుతుంది. అందరికీ మిమ్మల్ని అందరం కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో మన డైరెక్టర్ తారనాథ్ గారి టీం తరఫున నాగిరెడ్డి గారికి మా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా టీం తరపు నుంచి. సార్, మీరు ఇలాంటి పుట్టిన రోజులు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడే తారనాథ్ గారు చెప్పారు డైరెక్టర్ గారు, ఎందుకంటే మన మనకనేది ఆర్థికంగా బలపడి ఉండాలి అని అంటే మనము అది కేవలం ఎన్ఎస్పిలో మాత్రమే సాధ్యమవుతుంది అనేది మనం చెప్పుకుంటూనే వస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా Born with gold spoon కాదు, ఎన్నో సమస్యలు ఎన్నో ఒడిదుడుకులు చూసాము. సో మనము ఆ ఒడిదుడుకులను కూడా మనము ఇక్కడ ఇంకో మెట్టు ఇంకేదైనా ఉందంటే ఆర్థికంగా బలపడమే. ఆ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా అది కేవలం డబ్బుతోనే సమస్య ముడిపడి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు మనం అందిపుచ్చుకోవాలంటే అది కేవలం ఎన్ఎస్పిలో మాత్రమే సాధ్యపడుతుంది. కాబట్టి దానికి ఆ డబ్బు సంపాదించుకునే విషయంలో ఆ ఎన్ఎస్పిలో మనం చేసేటువంటి బిజినెస్ పరిస్థితుల్లో కూడా ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా మనకు అవేర్నెస్ ఇస్తూ మోటివేషన్ చేస్తున్నటువంటి వ్యక్తి నాగిరెడ్డి గారు గారు. ఎందుకంటే బెస్ట్ మార్కెటింగ్ చీఫ్ ఆఫీసర్ గారు. సో ఆయన జన్మదిన వేడుకల సందర్భంగా మనం ఒకటే అనుకుందామండి. ఎందుకంటే ఆయన ఇచ్చిన మనకి ఏదైతే టార్గెట్ ఉందో ఆ టార్గెట్ని ఇది మన టార్గెట్ కానీ, ఎందుకంటే ఒక క్రికెట్ టీము గెలుస్తుందని అంటే అది ఒకరి వల్ల కాదు, ఆ ఉన్నవంటే టీం ముందర కష్టపడితే ఆ టీం గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఒక కెప్టెన్కి మాత్రమే ఇక్కడ పేరు ఉండదు. ఇండియా క్రికెట్ టీం గెలిచిందని అంటారు తప్ప పలానా ధోని గెలిచాడు, పలానా కోహ్లీ గెలిచాడు అని అన్నారు. సో ఇక్కడ కూడా ఆ విజయం అందరికి వస్తుందండి. సో మరి మనం ఖచ్చితంగా కూడా మనకి ఇచ్చినటువంటి టార్గెట్ ఏదైతే ఉందో దానికి మనము పూర్తి వంతు స్థాయిగా మనము ప్రతి మినిట్ టు మినిట్ మనము డే టు డే కూడా దీన్ని మనం ఎగ్జామినేషన్ చేసుకుంటూ మనం కస్టమర్లని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళు మోటివేషన్ చేసుకుంటూ మనం బిజినెస్ చేసేసుకొని మనం డబ్బు సంపాదించడానికి అవకాశం ఒక్కటే ఉంది. దానికి సంబంధించిన మార్కెటింగ్ స్కిల్స్ అన్ని కూడా నాగిరెడ్డి గారు చెప్తారు. సో మనకి ఫినాన్షియల్ మన టీంకి సంబంధించినటువంటి ఏ ఆర్థికంగా సైట్స్ విజిట్స్ కానీ మనకి లేదా సబ్జెక్ట్ విషయం కానీ అన్నీ కూడా మనం అందరం ఒకసారి సపోర్ట్ చేసేసుకొని మంచి సేల్స్ ఇచ్చుకుందాం సార్. ఎందుకంటే మనం పెట్టు మన మనకి మన మీద కంపెనీ పెట్టుకున్న నమ్మకాన్ని మనము ఆ నమ్మకం చే ఒమ్ము చేయకోకుండా మనము ముందుకు వెళ్ళాలి అని అంటే అది మన టీం వల్ల మనమే మన టీం సత్తా ఏందో జీవించాలి. ఎందుకంటే ఇక్కడ తారనాథ్ గారు అంటే తారనాథ్ ఒక్కరు కాదు, ఆయన టీం అది. తారనాథ్ గారు ఒక్కరు చేయాలి, ఆయన ఒక్కరు చేయాలని కాదు, టీం మొత్తం చేయాలని. ఎందుకంటే ఆయన అనుకున్న టీం గురించి బేస్ చేసుకునే వస్తుంది. ఎందుకంటే టీంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరికీ అవేర్నెస్ ఉన్న వాళ్ళే, భూముల పట్ల అవేర్నెస్ ఉన్న వాళ్ళే, ఇన్వెస్ట్మెంట్ పట్ల అవేర్నెస్ ఉన్న వాళ్ళే. సో మనం అలాంటి అవేర్నెస్ ఉన్నటువంటి టీమ్స్తోనే మనము ఈ తారనాథ్ గారి టీం అనేది ముందుకు వెళ్తుంది. సో మనం ఎక్కడ కూడా లోతుని మనం లో లోపాన్ని చూపించుకోకూడదు. మనం పలానా టీము తక్కువ ఉందనే క్వశ్చన్ మార్క్ తెచ్చుకోకూడదు. సో మనం తెచ్చుకోకూడదు అంటే మనం సేల్స్ చూపించాలి సార్, టీంను పెంచుకోవాలి. దానికి మీకు ఏ విధంగా సహాయ సహకారాలు కావాలన్నా కూడా డైరెక్టర్ తారనాథ్ గారి నుంచి కానీ జిఎం అయిన నా నుంచి కానీ మీకు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. సో ఎక్కడ కూడా మీకు ఇబ్బంది ఉండదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నుంచి మనం ఆ టార్గెట్ని వీలైనంత త్వరగా మనం క్లోజ్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని నుంచి కోరుకుంటున్నాను. So once again have many more happy return of the day. Thank you Nagireddy గారు. Thank you sir.
ఒక రెండు మాటలు చెప్తాను.
మాట్లాడు.
జస్ట్ ఒక విషయం చెప్పండి సార్, అంతే.
No problem.
ఒక విషయం విషయం చెప్పండి జస్ట్, అంతే, ఏం లేదు. దా, దా. ఉమ్, చెప్పండి సార్.
ఆ, చెప్పండి.
మీరు చెప్పండి sir.
Good evening sir.
దా దా దా, వచ్చేసి ఉంటుందా?
N S P N S P C M O sir Nagireddy sir గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ ఎన్ నవ్యసాయి ప్రాజెక్టులకి నేను మెంబర్ని అయినందుకు చాలా గర్వపడుతున్నాను సార్. Thank you sir.
చెప్పమ్మా, లేడీస్ చెప్పండి అమ్మా, చెప్పు అమ్మా, రండి, చెప్పండి చెప్పండి. ఏమన్నా హ్యాపీ బర్త్డే సార్ అని చెప్పండి. ఇక్కడ నుంచి చెప్పండి, ఇక్కడ చెప్పండి, ఇబ్బంది లేదు, చెప్పండి అక్కడ నుంచి.
N S P C M O sir Nagireddy sir గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఉమా.
సీఎంఓ నాగిరెడ్డి సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు, అలాగే భోగి శుభాకాంక్షలు.
Thank you.
Thank you, thank you, thank you very much.
మాట్లాడండి, చెప్పండి.
చెప్పండి sir, sir wishes.
Sir, ఇది సీఎం ఎన్ఎస్పి నాగిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ ఇట్లా ఇంకా వందేళ్ళు జరుపుకోవాలని ఈ శుభాకాంక్షలు తెలియజేయడం. ఇట్లా పండగ పండగ శుభాకాంక్షలు.
చెప్పండి, చెప్పు,
Thank you.
మా
పర్లేదు.
చెప్పు ఉదయ్
చెప్పండి.
లేదు లేదు. హ్యాపీ బర్త్డే
సార్, విషయం
టీం
చెప్పు.
చెప్పు.
సభ్యులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి.
ఓన్లీ విషయం చెప్పు చాలా, అంతే, ఏం లేదు.
ఈరోజు ఆ, మన N S P company C M O, chief marketing officer గారు నాగిరెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఆయనకు మనస్ఫూర్తిగా మేము హృ- హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు భోగి పండుగ కాబట్టి భోగి పండుగ రోజే బర్త్డే జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయము. సో that మేమంతా దానికి మేము అనుభవి ఉన్నాము, దానికి మేమంతా సపోర్ట్ చేస్తూ ఉన్నాము. మా టార్గెట్ మేము వీలైనంత త్వరగా మేము రీచ్ కావాలని చెప్పని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. అందరికీ తెలియజేస్తున్నాము. Thank you.
మాట్లాడు, పర్లేదు. హ్యాపీ బర్త్డే చెప్పండి.
ఆ, విషయం చెప్పు, విషయం చెప్పు.
Happy birthday చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే నాగేష్ సార్కి హ్యాపీ బర్త్డే.
ఆ, సరే, కానీ కానీ.
అమ్మా, వచ్చి ఫోటో దిగిపోమ్మా.
విద్య.
మీరు అనుకుంటారు.
దా ఇట్రా.